దేవుని మాటలు నేర్చుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు చదవమ్మా.
వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
ఈ హేతు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి.
అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి.
యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు.
యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు, ప్రేమస్వరూపమైన మా కన్న తండ్రి, మీ ప్రశస్తమైన నామను బట్టి దేవా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తండ్రి. నాయనా, కొద్ది నిమిషాలు మీ మాటలు మేము నేర్చుకున్నట్టుకు సిద్ధపడి ఉండగా, ఈ యొక్క వాక్య భాగం మీ చేతికి అప్పగిస్తుండగా నైనా మీరే మాకు బోధించి సహాయం చేయమని, మీ యందు వినుచున్న మాటలు విడిచిపెట్టక మా మనస్సున హృదయమున పదిలం చేసుకొని భద్రపరుచుకొని మీ మాటల ప్రకారం జీవించే కృపను దయచేయమని, సమస్త విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మా స్తుతుల ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసయ్య ఉన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దేవుని ఎరగక ముందు, అంటే దేవుని గురించి తెలియక ముందు, దేవుణ్ణి నమ్ముకోక ముందు, దేవుని యొక్క విధానం మనకు తెలియక ముందు ఈ లోకంలో కనపడుచున్న వాటిని మనము దేవతలుగా దేవుళ్ళుగా కొలిచి ఉన్నాము. అవునా కదా? అవునా కదా? కాబట్టి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుణ్ణి నమ్మిన తర్వాత సత్యం అంటే ఏందో మనకు తెలిసింది కదా. అంటే నిజం అనేది మనకు తెలిసింది కదా. ఏంటి ఆ నిజము అంటే, క్షేమగు వాటిని మరచి కదా, క్షయమైన క్షయమైన వాటిని మరచి క్షయమగు వాటిని విడచి అక్షయుడగు దేవుణ్ణి స్తుతిస్తున్నాం మనం కదా. క్షయం అంటే ఏంది? క్షయం అంటే ఏంది? నాశనం అయ్యేది కదా. క్షయం అంటే నాశనం అయ్యేది. అక్షయం అంటే నాశనము లేనిది కదా. అంటే ఈ లోకంలో మనం జీవిస్తుండగా క్షయమగు మనుషుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతి స్వరూపముగా మార్చిరి. అంటే ఈ లోకంలో మనము దేవుని ఎరగక ముందు కదా చెట్లకి పూజ చేసేవాళ్ళం కదా, పుట్టలకి పూజ చేసేవాళ్ళం కదా, గుట్టలకి పూజ చేసేవాళ్ళం కదా, జంతువులకి పూజ చేసేవాళ్ళం కదా, సర్పాలకి పూజ చేసేవాళ్ళం కదా. అంటే నిజమేంటో తెలియదు కదా. నిజమేంటో తెలియదు కాబట్టి చెట్టులకు పూజ చేసినాం, గుట్టలకు పూజ చేసినాం, పుట్టలకు పూజ చేసినాం, జంతువులకు పూజ చేసినాం, సర్పాలకు పూజ చేసినాం, మనుషులకి పూజలు చేసినాం కదా. అంటే మనకి నిజం తెలియక ముందు, వాస్తవం తెలియక ముందు క్షేమమైన వాటిని ఆరాధించినాం మనం. కానీ నిజ దేవుణ్ణి ఎరిగిన తర్వాత కదా, సత్యమేందో ఎరిగిన తర్వాత మనము ఎవరిని సేవిస్తున్నాం? ఆ దేవుణ్ణి కదా. ఎందుకంటే చెట్లు నాశనం అయిపోతాయి, పుట్టలు నాశనం అయిపోతాయి, గుట్టలు నాశనం అయిపోతాయి, మనిషి చనిపోతాడు కదా. ఈ ఈ చెట్టుల్ని, ఈ పుట్టల్ని, ఈ గుట్టాల్ని ఆధారం చేసుకొని మనం భక్తి చేస్తే ఆ భక్తి వల్ల మనకేమన్నా ఉపయోగం ఉందా? ఉందా? లేదు. ఎందుకంటే చీమలు పుట్టలు పెడితే ఆ పుట్టల్లో పాములు నివాసం చేస్తాయి కదా. చీమలు పుట్టలు పెడితే ఆ పుట్టల్లో పాములు నివాసం చేస్తుంటాయి.
కదా. ఇప్పుడు యాప చెట్టుని ఎవరు వేసారు? దేవుడు వేసిండు కదా. యాప చెట్టు మంచిది అంటాం, కానీ దేనికి మంచిది అది? నీడనీయటానికి కదా. నీకు వేసవికాలం వచ్చినప్పుడు నీడనివ్వటానికి, దాని కింద సేద తీరటానికి కదా మంచిది నీకు. కానీ దాన్ని ఏం చేస్తున్నావు? చెట్టుని ఏం చేస్తున్నావు? దేవతగా పూజిస్తున్నాం కదా. అంటే అలాగ పూజ చేయొచ్చా? చెట్టులకు పూజ చేయొచ్చా? గుట్టలకు పూజ చేయొచ్చా? పుట్టలకు పూజ చేయొచ్చా? మనుషులకు పూజలు చేయొచ్చా? చేయకూడదు. ఎందుకు? దేవుడు ఆత్మస్వరూపి. దేవుడు ఎవరు? ఆత్మస్వరూపి కదా. ఆత్మ ఎక్కడుంటది? ఎక్కడ ఉంటదమ్మా? పరమందు ఆసీనుడై ఉన్నవాడు కదా, నమ్మదగినవాడు. కాబట్టి ఆత్మ మనతోనే ఉంటది, మనలోనే ఉంటది, మన ద్వారానే మహిమ పొందుతూ ఉంటది కదా. ఇప్పుడు ఆత్మ కనపడిద్దా? కనపడదు కదా. అంటే దేవుణ్ణి ఎలాగ ఆరాధించాలి? ఆ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి కదా. కాబట్టి ఆత్మ కనపడిద్దా? కనపడదు. కానీ కనపడని దేవుణ్ణి నువ్వు ఎలాగా చెట్ల ద్వారా, పుట్టల ద్వారా, గుట్టల ద్వారా కదా, పశువుల ద్వారా, సర్పాల ద్వారా, మనుషుల ద్వారా ఎలా కొలుస్తావు? ఎలా కొలుస్తావు అంటే నీకు సత్యము తెలియదు, నీకు సత్యము తెలియదు. నీవు వాటిని దేవతలుగా, దేవుళ్ళుగా భావించి నీ యొక్క ఆలోచన ప్రకారం వాటిని సేవిస్తున్నావు తప్ప అవి దేవతలు కావు, దేవుళ్ళు కూడా కావు కదా. అంటే ఒక మనిషి నాటిన చెట్టు దేవత అయిద్దా? ఒక మనిషి నాటిన చెట్టు దేవత అయిద్దా? చీమలు పెట్టిన పుట్టలు అవి దేవతలుగా ఉంటాయా? దేవతలకి నివాసంగా ఉంటాయా? చీమలు పెడతాయి పుట్టల్ని. ఆ పుట్టల్లో పాము జ్వర పడితే ఏం చేస్తారు? పూజలు చేస్తుంటారు కదా, పూజలు చేస్తుంటారు.
ఏంటంటే అజ్ఞానం. ఏంటి అజ్ఞానం? ఎందుకంటే నిజ దేవుడు ఎవరో తెలుసు ఈ లోకానికి. తెలుసా తెలీదా? తెలుసు. యేసు క్రీస్తు ప్రభు వారే నిజమైన దేవుడు అని లోకానికి తెలుసు. అయినా కానీ ఆ దేవాది దేవుని దగ్గర రావడానికి ఇష్టపడరు. ఎందుకు? ఆ దేవాది దేవుని దగ్గర పోతే నిష్ఠగా ఉండాలి, భక్తిగా ఉండాలి, భయం కలిగి బ్రతకాలి. ఇవన్నీ మాకెందుకు? ఇవన్నీ మాకెందుకు? ఆచారబద్ధంగా, సాంప్రదాయబద్ధంగా, మొక్కిబడిగా ఏదో పోయినా వచ్చినా కదా, ఇట్లా పోయి మూడు చుట్టూ తిరిగి ఆ గుట్ట చుట్టూ లేకపోతే ఆ గుడి చుట్టూ కదా, ఆ యొక్క ఆ ఆ దేవాలయం చుట్టూ మూడు రౌండ్లు మూడు ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకొని వస్తే అయిపోయి కదా. జీవన విధానం ఏది? నీకంటూ ఒక నిబంధన ఏది? నీకంటూ ఒక నీతి ఏది? అంటే లోకాన్ని అనుసరిస్తూ లోకములో ఉన్నటువంటి ఆచారాన్ని అవలంబిస్తూ నీ ఇష్టానుసారంగా భక్తి చేస్తున్నావు తప్ప ఆ భక్తులు ఏం లేదు, శక్తి లేదు కదా. నీకున్నటువంటి బాధను బట్టి, నీకున్నటువంటి ఇబ్బందిని బట్టి, నీకున్నటువంటి కష్టాన్ని బట్టి, నీకున్నటువంటి శ్రమను బట్టి, నీకున్నటువంటి వ్యాధిని బట్టి, నీకున్నటువంటి బాధను బట్టి, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టి నీవు మొక్కుబడిగా దేవుణ్ణి కొలుస్తున్న తప్ప నిజమైన దేవుణ్ణి ఎరగట్ల నువ్వు కదా. ఆయన ఏం చెప్తుండు చదవమ్మా, చదువు. ఇరవై మూడు నుంచి ఇరవై దాకా ఏం చదువుతుండు?
వారు అక్షయుడగు దేవుని మహిమను
వారు అక్షయుడగు దేవుని మహిమను
క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చి
క్షయమెక్క మనుషుల యొక్క పక్షుల యొక్క చతుష్పద జంతువుల యొక్క పురుగుల యొక్క ప్రతి స్వ ప్రతిమా స్వరూపంగా మార్చిరి.
మార్చి
అంటే అక్షయుడు అంటే క్షేమ లేనివాడు, ఆయన నాశనం లేనివాడు కదా. అలాంటి దేవుణ్ణి నువ్వు ఒక చెట్టుగాను, పుట్టగాను, గుట్టగాను, గుడిగాను మలచి నువ్వు ఆరాధించడానికి లేదంట కదా. నువ్వు ఎలాగ ఆరాధించాలి దేవుణ్ణి? ఆత్మతో సత్యముతో ఆరాధించాలి కదా. ఎందుకంటే ఆయన ఆత్మ కనుక.
ఆయన అక్షయుడు అని కనుక ఆత్మ కనపడిద్దా? కనపడదు. ఆయన అక్షయుడు అంటే క్షయము లేనివాడు, నాశనము లేనివాడు, ఆయన మరణము లేనివాడు కదా. ఒక మరణము లేని వాడిని ఒక బొమ్మగా తయారు చేసి కదా, ఆ బొమ్మను చేసిపోయి ఒక గుడిలో నిలవబెట్టి లేకపోతే కూర్చోబెట్టి నీవు దేవతగా దేవుడికి ఎలా కొలుస్తున్నావు? ఎలా కొలుస్తావు అంటే నీకు సత్యము తెలియక, నీకు సత్యము తెలియక. ఎందుకంటే దేవుడు ఆత్మ కదా. ఆయన ఆరాధించేవారు ఎలాగ ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి కదా. కానీ నువ్వు చెట్టులాగనో, పుట్టలాగనో, గుట్టలాగనో, ఒక విగ్రహం లాగనో భావించి కొలవటానికి లేదని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది కదా. ఇరవై నాలుగు వచనం చూడు, ఇరవై నాలుగు వచనం.
ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి
ఈ హేతు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
అంటే దేవుడే వారిని అపవిత్రతకు అప్పగించినట కదా, అపవిత్రతకు అప్పగించినట. ఎందుకే వీరు మొక్కుబడిగా ఏం చేస్తారు? భక్తి చేస్తారు కదా. వీరి హృదయంలో భయం ఉండదు కదా. వీరి యొక్క హృదయంలో పవిత్రత ఉండదు, వీరి యొక్క హృదయంలో పరిశుద్ధత ఉండదు, వీరి యొక్క హృదయంలో నీతి ఉండదు, వీరి యొక్క హృదయంలో యథార్థత ఉండదు కదా. పైకి ఏం చేస్తారంట? భక్తి పరులాగా భక్తి చేస్తూ ఉంటారు. కానీ హృదయంలో ఏముంటది? మోసం కదా. హృదయంలో మోసం, హృదయంలో అబద్ధం, హృదయం అంతా కూడా పాపం చేత నిండి ఉన్నది కదా. ఆయన నీ హృదయాన్ని అడుగుతుండ. ఆయన హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు ఎవరిని చూస్తారంట? దేవుణ్ణి చూస్తారంట కదా. అంటే నీవు భక్తి చేస్తే నీకు దేవుడు కనపడాలంటే కదా, నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్నట్లయితే ఆ మొక్కుడి మొక్కుబడి తీర్చబడాలంటే నీ హృదయం ఎలాగ ఉండాలి? శుద్ధిగా ఉండాలి కదా. అలా కాకుండా నీ హృదయం నిండా దురాశ కలిగి దేవుని ఆరాధిస్తే దేవునికి ఇష్టం కాకపోగా ఏం చేస్తారంట? దురాత్మకు అప్పగిస్తారంట. అంటే దురాశలకి అప్పగిస్తారంట కదా. దురాశలకు అప్పగిస్తే ఆ హృదయం నుండి ఏముంటది? పాపమే ఉంటది. ఇక ఆ హృదయంలో దేవునికి స్థానం ఎక్కడుంది? ఉందా? లేదు. హృదయం అంతా కూడా పాపమే. నువ్వేం చేస్తున్నావు? పైగా భక్తి చేస్తున్నావు కదా. అంటే నీకు ఇష్టం వచ్చినట్టుగా భక్తి చేస్తున్నావు, నీకు నచ్చినట్టుగా, నీకు తోసినట్టుగా, నీకు తెలిసినట్టుగా నువ్వు భక్తి చేస్తున్నావు తప్ప నీ భక్తి దేవునికి పనికిరానిది, నీ భక్తి దేవునికి అక్కరికి రానిది, నీ భక్తి దేవునికి అనుకూలమైనది కాదు కదా. కాబట్టి మనం భక్తి చేస్తే మన హృదయం ఎలాగుండాలి? పరిశుద్ధంగా ఉండాలి కదా. నీతితో కూడినటువంటి, పవిత్రతతో కూడినటువంటి, పరిశుద్ధమైనటువంటి ఆలోచనతో కూడినటువంటి భక్తి చేయాలంట మనం కదా. కానీ మన భక్తి ఎలా ఉంటది? నామకార్థ భక్తి కదా, ఆచారబద్ధమైనటువంటి భక్తి చేస్తుంటాం. కానీ ఆ భక్తి వల్ల నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది కదా. ఇంకో వచనం చూసుకుందాం. ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదో వచనం చూడమ్మా.
అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి.
అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి.
యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై.
యుగముల వరకు ఆయన స్తోత్రుడై ఉన్నాడని.
ఆమేన్.
ఆమేన్. అంటే సత్యమును కదా అసత్యమునకు మారుస్తారంట. అంటే భక్తి ఎలాగ చేయముంటుండ ఆయన? సత్యం అంటే వాక్యము, వాక్య ప్రకారం చేయముంటుండే భక్తి కదా. దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మ ప్రకారం చేయాలి, అవునే కదా. అంటే నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనసుతోనూ భక్తి చేయాలి. కానీ హృదయంలో ఒకటి ఉంచుకొని కదా, మనసులో ఒక ఆలోచన పెట్టుకొని ఏదో ఆశించి భక్తి చేయడం కాదు కదా. ఆయన ఎలాగ చేయమంటుంటే సత్యము, దేవుడు సత్యము కనుక ఆ సత్య ప్రకారమే నువ్వు భక్తి చేయాలి, అవునే కదా. దేవుడు సత్యము కదా, ఆయన వాక్యమే సత్యము, ఆయన సత్యము. కాబట్టి నీవు అసత్యముగా ఎలా చేస్తావు భక్తిని కదా? సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్త ప్రతిగా సృష్టమును తయారు చేసి ఏం చేస్తారంట? సేవిస్తారంట ఆయన కదా. ఆయన ఆత్మస్వరూపి ఆత్మ అయిన దేవుడు. ఆ ఆత్మ అయిన దేవుణ్ణి నువ్వు ఒక బొమ్మలో చూసి ఎలాగ ఆరాధిస్తావు? ఎలాగ ఆరాధిస్తావు? ఒక బొమ్మను పెట్టుకొని కదా, బొమ్మలో ఒక రూపాన్ని చూసుకుంటూ ఆ రూపానికి నువ్వు ఎలా ఆరాధన చేస్తావు? నువ్వు ఎలాగా ఆ రూపాన్ని పూజిస్తావు? నువ్వు ఎలాగా ఆ రూపాన్ని సేవిస్తావు? ఎందుకంటే దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఎలాగా ఆరాధించాలి? ఆత్మతో సత్యముతో ఆరాధించాలి కదా. అంటే వాక్య ప్రకారంగా ఆరాధించాలి, ఆయన చెప్పినట్టుగా ఆరాధించాలి, ఆయన చెప్పినట్టుగా ఆయన్ని పూజించాలి. అంతేగాని దేవాది దేవుణ్ణి తీసుకుపోయి కదా ఒక గోడకు తలిగించి కదా, ఒక గోడ మేకుతో బంధించి కదా, ఫోటోని ఏం చేస్తారు? ఒక గోడకి మేకు పెట్టి మేకు కొట్టి కదా, ఆ మేకు ఏం తలిగిస్తారు? ఫోటోని తలిగిస్తారు కదా. అంటే దే- దేవుణ్ణి నువ్వు గోడకు తలిగిస్తావా? ఆ? దేవుణ్ణి నువ్వు గోడకు తలిగిస్తావా? గోడకు తలిగించే దేవుడా నీ దేవుడు? కాదు. నీ దేవుడు ఆత్మతో సత్యముతో ఆరాధించబడే దేవుడు నీ దేవుడు కదా. నీ దేవుడు వాక్య ప్రకారంగా సేవించబడేవాడు కదా. నీ దేవుడు నీ మనసుతో ఆరాధించేవాడు, నీ హృదయంతో ఆరాధించేవాడు కదా, నీ జీవంతో ఆరాధించేవాడు కదా. నీవు జీవం కలిగి ఉన్న నీవు కదా జీవాధిపతి అయిన దేవుణ్ణి ఆరాధించాలి, అవునా కదా? అలాంటి దేవుణ్ణి తీసుకుపోయి గోడకి మేకు కొట్టి ఆ ఆ మేకులో బంధించి నువ్వు చేస్తే ఆ భక్తి వల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేదని దేవుడు తన లేఖల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. కాబట్టి మన భక్తి ఎలాగ ఉండాలి? ఆత్మతో సత్యముతో ఆరాధించేదిగా ఉండాలి కదా. అంటే ఆయన ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి కదా. కాకపోతే దేవుడుగా దేవతలుగా కొలవబడుతూ పిలువబడుతున్నటువంటి అనేకులు ఉన్నారు ఈ లోకంలో కదా. కానీ కాలాన్ని కోలమానంగా చెప్పాలంటే ఈ లోకంలో కోటాను కోట్ల మంది దేవతలు దేవుళ్ళు పిలువబడుతున్నటువంటి ఒక్క పేరైనా కాలానికి సూచనగా చెప్పబడుతుందా కదా? ఇప్పుడు జరుగుతున్న కాలాన్ని ఏమంటారు? ఏమని పిలుస్తారు?
క్రీస్తు.
ఆ క్రీస్తు శకం అంట. జరిగిపోయిన కాలాన్ని ఏమని పిలుస్తారు?
క్రీస్తు.
క్రీస్తు పూర్వం అంటారు. అంటే క్రీస్తు ఈ కాలానికి అధిపతి ఆయన కదా. ఈ కాలాన్ని సృజించిన వాడు ఆయన కదా. ఈ కాలాన్ని కోలమనంగా చెప్పాలంటే ఏమని చెప్తూ? క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని చెప్తూ కదా. అలాంటి క్రీస్తుని తీసుకుపోయి కదా, క్రీస్తు అర్థం కాకపోతే ఓకే, అర్థం చేసుకోవాలి. కానీ అర్థం కానటువంటి వ్యక్తి అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేయాలి, కానీ అర్థం లేకుండా మనం భక్తి చేయటానికి లేదు కదా. కాబట్టి సృష్టికర్తను మరచి సృష్టాన్ని పూజిస్తారంట. సృష్టికర్తను మరచి సృష్టాన్ని పూజిస్తున్నారు అంటే దేవుని చేత సృజించబడి ఈ పుట్టలు కానీ, ఈ గుట్టలు కానీ, ఈ చెట్టులు కానీ, ఈ చేమలు కానీ, ఈ భూమి ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా ఎవరి చేత సృజించబడ్డాయి? దేవాది దేవుని చేత. అవునే కదా. ఇప్పుడు పశువులన్నీ కూడా ఎలాగొచ్చినామా? ఎలాగ సృజించబడ్డాయి? దేవుని చేత. మనుషులు ఎలాగ సృజించబడరు? దేవుని చేత. ఈ చెట్లు ఎలాగ సృజించబడ్డాయి? దేవుని చేత కదా. అంటే సృష్టి యావత్తు కూడా దేవుని చేత సృజించబడినది, దేవుని చేత తయారు చేయబడినది, దేవుని చేత కలిగి ఉన్నది. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు కదా. అలాంటిది ఈ సృష్టం దేశపై సృష్టికి అర్థక ఆపాదించి ఇదే సృష్టి సృష్టికర్తకు మూలం అని చెప్పేసి నువ్వు ఆరాధన చేయడానికి లేదు. ఉందా?
లేదు.
లేదు. కాబట్టి సృష్టమును విడిచి కదా సృష్టికర్తని మనం ఆరాధించాలి. ఇంకో వచనం చూసుకుందాం. కీర్తన గ్రంథము నలభై రెండో అధ్యాయం ఏడో వచనం చూడమా.
నీ జల ప్రవాహధారల ధ్వని
నీ జలప్రవాహ దారల ధ్వని విని
విని కరుడు కరుడును పిలుచుచున్నది.
కరుడు కరుడు అని పిలుచున్నది.
నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారి ఉన్నవి.
నీ అలలన్నీ నీ తరంగములన్నీ నా మీదుగా పొర్లు పారి ఉన్నవి.
అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగునాజ్ఞాపించును.
అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగునాజ్ఞాపించును.
రా
చాలు. ఇక్కడ ఒక వ్యక్తి నీతిగా బ్రతకాలంటే అనేక శ్రమలు వస్తుంటాయి. వస్తాయా రావా? ఒక వ్యక్తి ఈ లోకంలో నీతిగా బ్రతకాలన్నా, యథార్థంగా బ్రతకాలన్నా, కదా మంచిగా బ్రతకాలన్నా ఆ వ్యక్తికి లేకపోతే ఆ కుటుంబానికి అనేక శ్రమలు, అనేక శోధనలు, అనేక ఇబ్బందులు, అనేక విపత్తులు ఎదురవుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి దేవుని పిల్లలమైన మనము శ్రమ వెంబడి శ్రమలు వచ్చినా కానీ దాన్ని ఆహ్వానించాలంట కదా. ఇప్పుడు సముద్రమైన అలలెంబడి అలలు వస్తుంటాయి, మీరు గమనించడం లేదో. ఎప్పుడైనా సముద్ర తీరానికి వెళితే కదా, బంగాళాఖాతం కానీ అరేబియా సముద్రం కానీ అలాంటి సముద్ర తీరాల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అలలు ఏం చేస్తుంటాయి? అల వెంబడే వల్ల అల వెంబడే అలా అల వెంబడే అలా వస్తుంటాయి కదా. అంటే కరుడు కరుడు. క్రైస్తవుడు కూడా కష్టం వెంబటి కష్టం, కష్టం వెంబటి కష్టం, కష్టం వెంబటి కష్టం, శ్రమ వెంబటి శ్రమట వస్తూనే ఉంటది. కానీ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే వాటిని ఆహ్వానించాలంట. ఎందుకు? మనకి కష్టాలు వస్తున్నప్పుడు, శ్రమలు వస్తున్నప్పుడు, ఇబ్బందులు వస్తున్నప్పుడు, శోధన వస్తున్నప్పుడు, సమస్య వస్తున్నప్పుడు వాటిని చూచి భయపడక, బెదరక, ధైర్యంగా నిలచి ప్రార్థన చేసి వాటిని ఎదుర్కొని వాటిని అధిగమించి ముందుకు పోవాలంట కదా. అలాగ పోయినప్పుడు ఏమైందంటే మనం హృదయం స్థిరంగా నిలిచిపోద్ది. అప్పుడు మన ఆత్మీయ జీవితంలో దృఢంగా నిలబడతాం, బలంగా నిలబడతాం. ఎలాంటి ఆ సమస్య అయినా సరే, ఎలాంటి శోధనైనా సరే దాన్ని అధిగమించి ముందుకు పోతాం అంట. అన్న కదా. ఈ లోకంలో దేవుని పిల్లలుగా జీవిస్తున్నప్పుడు అనేక రకాల శ్రమలు వస్తుంటాయి కదా. అనేక రకాల నిందలు, అవమానాలు, ఉపద్రవాలు, శోధనలు, డిస్టర్బెన్సులు, సమస్యలు, ఏటుపోటి మాటలు, సూటిపోటి మాటలు అనేకం వస్తుంటాయి. అయినా వాటిని వాటిని మనం లెక్క చేయక, వాటిని మనం పట్టించుకోక కదా, ఆ సమస్య ఏదైనా సరే దాన్ని ఎదిరించి దాన్ని గెలిచి ముందుకు పోవాలంట మనం. ఎందుకు? సముద్రం మీద ఎలాగైతే అలలు వస్తుంటాయో కదా, అలా వచ్చిన ఎంతవరకు వస్తుంటది? ఇసుక మేట ఎంతవరకు ఉంటుందో అంతవరకే టచ్ చేసిపోతుంది. అలా వచ్చి ఇసుక మేటను టచ్ చేసి వెనక్కి వెళ్ళిపోద్ది కదా. అలాగే మన జీవితంలో వస్తున్నటువంటి సమస్యలు ఏదైనా సరే, ఒక మానవ జీవితంలో వస్తున్నటువంటి సమస్యలు నిన్ను ఒకసారి అలా కదిలించిపోతాయి అంటాయి. దేనికి? మేల్కొల్పడానికి, నిన్ను మేల్కొల్పడానికి, నీవు గ్రహింపులోనికి రావటానికి. కాబట్టి మనం ఏం చేయాలంటే మెలకువ కలిగి ఉండాలి మనం కదా. మెలకువ కలిగి ఎంతటి శ్రమైనా కానీ దాన్ని ఎదుర్కొని ముందుకు పోవాలని దేవుడు తన లేఖనం ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. కాబట్టి దేవుడు సృష్టికర్త, కదా. దేవుడు ఎవరు? సృష్టికర్త. ఆయన సృష్టికర్త కాబట్టి ఆ సృష్టికర్తని సృష్టముగా మార్చి మనం పూజించడానికి లేదు. ఉందా? లేదు. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలసిన వారేనని దేవుడు తన లేఖల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి ఎలాగ ఆరాధించాలి? మనం ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి కదా. దేవుడు సృష్టికర్త కాబట్టి ఆ సృష్టికర్తను తీసిపోయి సృష్టంగా పూజించడానికి లేదు. ఉందా? గోడకు ఒక క్యాలెండర్ తగిలించి ఆ క్యాలెండర్కి ఊదుపట్టీలు ముట్టించి మొక్కటానికి లేదు. ఉందా? ఒక ఫోటో తీసుకొచ్చి ఫోటో కాడ క్యాండిల్ వెలగటానికి ఉందా? లేదు. కొబ్బరికాయ కొట్టడానికి ఉందా? లేదు. ఎందుకు? దేవుడు ఆత్మ గనుక. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలసి వారు ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. కట్ చేయమా.